లగ్జరీ వాచ్ల కొనుగోలు వ్యవహారంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం ఐదు గంటల నుంచి నగరంలోని పలు ప్రాంతాల్లో ఈడీ సోదాలు చేస్తోంది. మొత్తం ఏడు వాచ్ల కొనుగోలు కోసం ఐదు కోట్ల రూపాయల లావాదేవీలు క్రిప్టో, హవాలా మార్గాల్లో జరిపారన్న వ్యవహారంపై ఈ సోదాలు చేపట్టారు. సుమారు పన్నెండు గంటలుగా అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. రెవెన్యూ మంత్రి పొంగులేటి నివాసం, బంధువుల ఇళ్లలో సోదాలు కలకలం రేపాయి. ఫిబ్రవరి ఐదున సింగపూర్ నుంచి ఖరీదైన వాచ్లు తెప్పించారని, ఇందుకు సుంకం చెల్లించలేదని చెన్నై కస్టమ్స్ అతని కుమారుడు హర్షారెడ్డికి నోటీసులు జారీ చేసింది. సింగపూర్ నుంచి చెన్నై పోర్టుకు వాచ్లు వచ్చినట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. అలోకం నవీన్ కుమార్ మధ్యవర్తిగా సింగపూర్కు చెందిన ఫెహర్దీన్ ముబీన్ నుంచి హర్షారెడ్డి వాచ్లు కొనుగోలు చేసినట్లు కస్టమ్స్ గుర్తించింది. విచారణలో అలోకం నవీన్ కుమార్ వంద కోట్ల రూపాయల స్మగ్లింగ్ చేసినట్లు కస్టమ్స్ అధికారులు గుర్తించారు. దీనిపై ఇటీవల చెన్నై కస్టమ్స్ అధికారులు హైదరాబాద్, ఖమ్మంలో సోదాలు చేసింది. ఈ వ్యవహారంపై మరో కేసు నమోదు చేసిన ఈడీ దర్యాప్తు చేస్తోంది. మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. దర్యాప్తులో భాగంగా నగరంలో మొత్తం ఐదు చోట్ల ఉదయం నుంచి సోదాలు జరుగుతున్నాయి. ఉదయం ఐదు గంటల నుంచి పొంగులేటి నివాసం, అతని ఫామ్ హౌస్, జూబ్లీహిల్స్లోని కుమార్తె నివాసం, కార్యాలయాలు సహా మొత్తం ఐదు చోట్ల ఏకకాలంలో ఈడీ సోదాలు చేస్తోంది. సీఆర్పీఎఫ్ సిబ్బంది భద్రతతో సోదాలు కొనసాగుతున్నాయి.